హాయ్ అండి, welcome to Amma Bhakti Mandhiram. మన ఛానల్లో ఈ రోజు నుంచి డివోషనలే కాకుండా హెల్తీ ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో మనం ఆరోగ్యం కోసం అద్భుతమైన ప్రయోజనాలు ఇచ్చే ఒక సూపర్ NaturalRemedy గురించి తెలుసుకోబోతున్నాం. ఆమ్లా, మిరియాలు, తేనె ఈ మూడు పదార్థాలను కలిపి తీసుకోవడం వల్ల శరీరానికి ఎంత మేలు కలుగుతుందో తెలుసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఎలా తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు మానుకోవాలి చివరి వరకు చూడండి. మీ ఆరోగ్యానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది రోజు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆమ్లాలో ఉన్న విటమిన్ C మన శరీరాన్ని బలపరుస్తుంది. మిరియాలు పోషకాలను శరీరం సులభంగా అబ్జర్వ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. తేనెకు సహజ యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. అందుకే ఈ మూడు కలిపి తీసుకుంటే జలుబు, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ చాలా తగ్గిపోతాయి. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. మిరియాలు జీర్ణాగ్ని పెంచి ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. ఆమ్లా స్టమక్ని కూల్ చేసి ఎసిడిటీని రెడ్యూస్ చేస్తుంది. సో దీనివల్ల బ్లోటింగ్, ఎసిడిటీ, గ్యాస్ వంటి సమస్యలు తగ్గుతాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మిరియాలు మెటబాలిజంని వేగవంతం చేస్తాయి. ఆమ్లా శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. తేనె శరీరానికి తక్కువ క్యాలరీస్తో ఎనర్జీ ఇస్తుంది. బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. చర్మం అండ్ జుట్టుకు గ్లో ఇస్తుంది. ఆమ్లాలోని విటమిన్ సి స్కిన్ గ్లోను పెంచుతుంది. మిరియాలు టాక్సిన్స్ని బయటకు పంపిస్తాయి. తేనె శరీరాన్ని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. పింపుల్స్, పిగ్మెంటేషన్ తగ్గి జుట్టు రాలిపోవడం కూడా తగ్గుతుంది. దీనిని ఉదయం ఖాళీ కడుపుతో లేదా బ్రేక్ లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆమ్లాలో చిటికెడు మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ నుంచి వన్ స్పూన్ తేనె కలుపుకుని గోరువెచ్చటి నీటిలో అయినా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మీరు స్పూన్తో వేసుకుని తినేయచ్చు. నేను ఇలా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కలిపి నేను మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకున్నాను అండి. సో ఇలా అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిని ఎవరు అవాయిడ్ చేయాలి అంటే సివియర్ ఎసిడిటీ ఉన్నవారు అవాయిడ్ చేయాలండి. స్టమక్ అల్సర్ ఉన్నవాళ్ళు, డయాబెటిక్స్ అయితే తేనె కొంచెం తక్కువగా తీసుకోవాలి. ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే డాక్టర్ సలహా మేరకు తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ అండ్ వెల్నెస్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thanks for watching. Stay healthy and stay happy.